కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుబక్కై తెలంగాణ సాధించిన రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వాన్ని బలహీనపరచాలనే ఉద్దేశంతో ఇవాళ సంవత్సరం పూర్తి ఈడీ కేసులన్నీ కూడా ప్రముఖులందరి మీద ఉన్నప్పటికీ ఎవరిని కూడా అరెస్ట్ చేయకుండా ఇవాళ ఎన్నికల షెడ్యూల్ ఈ రోజు మూడు గంటలకు విడుదల చేసే సమయంలో బిఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేసి కేసీఆర్ ను బలహీనపరచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు కూడా కుట్ర ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేయడానికి బిఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది ఇవాళ ఒక మహిళ అనకుండా ఒక ఒక ఈరోజు ఈడీ అధికారులంతా కూడా ముక్కుమడిగా ఇక్కడికి వచ్చినప్పుడు వారు కేంద్ర బలగాలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగా సహకరించి వందలాది మంది బలగాలను వాళ్ళు వెంటబెట్టి కవితను ఎట్టి పరిస్థితులు అరెస్ట్ చేయించాలనే ఉద్దేశంతో ఇవాళ మూడు గంటలకు వచ్చి సర్చ్ వారెంట్ అన్నారు ఫస్ట్ తర్వాత మొత్తం ఇంటిని మొత్తం సోదా చేస్తున్నాం మేము అరెస్ట్ చేసే ప్రసక్తే లేవని చెప్పడం జరిగింది ఆరున్నర గంటలకు కేటీఆర్ గారు ఇంట్లో ప్రవేశించి వారెంటీ లేకుండా మీరు ఏ విధంగా ఇంటిని సర్చ్ చేస్తారు ఏ విధంగా అరెస్ట్ చేస్తారని అతను ప్రశ్నిస్తే అతని మీద కూడా అక్రమ కేసులు పెట్టి ఇవాళ వేధించడం అనేది మేము బిఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఒక అరెస్ట్ అరెస్ట్ ఇవాళ ఆరున్నర గంటలకు వాళ్ళ కవిత గారి భర్త గారికి మేము అరెస్ట్ చేస్తున్నామని సమాచారం ఇచ్చారు కానీ కానీ వాళ్ళు చేసిన అరెస్ట్ మాత్రం ఐదు వేల అరెస్టు చేయడం జరిగింది ఈ విధంగా ఒక మహిళాని చూడకుండా రేపు ఇవాళ శనివారం రేపు ఆదివారం వారికి బెయిల్ రాకుండా వేధించాలనే ఉద్దేశంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మీద కుట్రలు చేసి కేంద్ర ప్రభుత్వం మా పార్టీని బలహీనపరచాలి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళని ఏ విధంగా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ మోదీ రేవంత్ రెడ్డి కలిసి కుట్ర పని గారిని అరెస్ట్ చేయించడం జరిగింది దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మా పార్టీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు వరకు ఇవాళ కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నాం అదేవిధంగా ఇవాళ వాళ్ళు చేస్తున్న అక్రమాలకు మీ దిష్టిభావాన్ని తగలబెడతా ఉంటాయి రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి బోమలు తగిలబెట్టిన పోలీసులు చూసినప్పటికీ కేవలం ఇక్కడ దురుద్దేశంతో దృష్టి బోమని అడ్డుకోవడానికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం వెంటనే కవిత గారిని వెంటనే అక్రమంగా అరెస్ట్ చేసిన కవిత గారిని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది ఇవాళ కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో మీరు బలహీన పరచాలని చూస్తున్నారు కానీ అత్యంత శక్తివంతంగా కేసీఆర్ గారు కేసీఆర్ గారు బయలుదేరి ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను వెంటనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి కవిత గారిని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు నిన్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మరి ఎమ్మెల్సీ కవిత గారిని అక్రమంగా ఈడీ అరెస్టు చేయడం దురదృష్టకరమైనటువంటి విషయం ఈ సభ్య సమాజం తల ఉంచుకునే విధంగా సర్చు పేరుతో మరి సోదాల పేరుతో వచ్చి ఆడబిడ్లు అనకుండా అని చూడకుండా మరి సాయంత్రం ఐదున్నర గంటలకు మరి చీకట్లో ఢిల్లీకి తీసుకువెళ్ళడం ఇది దారుణమైనటువంటి విషయం ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం గత పదేళ్ల నుంచి నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలని భారత భారతవాణి ప్రజలందరూ కూడా నీ వైపే చూస్తున్నారు ఇవాళ మోడీ అంటే ఈడి ఒకటే ఈరోజు నడుస్తుంది ఏ ప్రాంతీయ పార్టీలు కూడా నాకన్నా తెలివైన వాళ్ళు ఈ దేశంలో ఎవరు ఉండవద్దు మరి ఎవరు కూడా ప్రశ్నించే తత్వం ఉండొద్దని చెప్పి ఈరోజు మోడీ కంకణం కట్టుకొని నాకంటూ ఎలాగో చదువు రాదు నాకంటూ ఎలాగో జ్ఞానం లేదు మరి జ్ఞానవంతులు విద్యావంతులు ఈ సమాజంలో ఉండొద్దని చెప్పి ఈడిని అడ్డం పెట్టుకొని ఢిల్లీలో ఉన్న కేజ్రీవాల్ని కానివ్వండి మిగతా అన్ని ప్రాంతీయ పార్టీల అధినేతలందరినీ కూడా ఈడు పేరు మీద మోడీ బెదిరింపు కార్యక్రమాలను చేపడుతున్నాడు మరి ఈ కార్యక్రమాలు మొత్తం కూడా పోలీస్ వ్యవస్థను కూడా ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఒక సందర్భంగా రేపు ఒక ప్రజా